ప్రియమైనటువంటి పెద్దలారా, విజయ్ నేను మాట్లాడేది కొద్ది వీడియో తీయండి. ఈరోజు నిన్నటికి భారత రాజ్యాంగాన్ని 1వ తరగతి నుండి అనుకున్నాం, ఒకవేళ అర్థం కాదేమని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశంగా పెట్టాలన్నటువంటి సంకల్పం నిన్నటితోటి మాకు 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. మా పోరాటం యొక్క ఆ వయసు 5 సంవత్సరాలు. నాటి నుంచి 2020 నుంచి 2025 వరకు ఈ పోరాటం మేము చేస్తున్నాం. ఏ విధంగా చేస్తున్నాం? అనేకమైనటువంటి స్కూళ్ళకి వెళ్ళాం. భారత రాజ్యాంగాన్ని ఎంతమందికి తెలుసు అని చెప్పి చేతులు పిల్లలు లేపితే ఒక్క స్కూల్లో ఒకరు లేదా ఇద్దరు తప్ప, అది కూడా 10th 9th ఆ పిల్లలు ఏది కూడా, అది కూడా ఓన్లీ ప్రియాంబుల్ వరకే తెలుసు వాళ్ళకు. మిగతా ఆర్టికల్ 1 అంటే ఈ దేశం పేరని, ఆర్టికల్ 2 అంటే ఈ దేశం భూభాగం అని, ఆర్టికల్ 3 అంటే ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలని, ఈ దేశంలో ఉన్న ఇట్లా చెప్పలేరు. వై? ఎందుకు? ఈ దేశంలో రాజ్యాంగమే శాసన గ్రంథమైనప్పుడు ఆ రాజ్యాంగమే గ్రామ వాలంటీర్ నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఈ దేశ ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతిని ఎన్నుకుంటున్నది కూడా భారత రాజ్యాంగం అయితే, మరి ఈ భారత రాజ్యాంగం తెలిసినటువంటి పెద్దలు ఎంతమంది, ఆ జ్ఞానులు ఎంతమంది? ఓన్లీ 0.9 గూగుల్లో కొడితే మనకు తెలుస్తుంది. అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ దేశ పాలకులు మనకు కల్పించారు. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని చదవకనైనా ఈ పేదరికం, చదవకనైనా ఈ నిరక్షరాస్యత, చదవకనైనా ఈ తీవ్రవాదం, అనేకమైనటువంటి విధాలుగా ఆలోచన చేస్తే, ఓహో భారత రాజ్యాంగం చదివితే మ్యాక్సిమం మనిషి రాజు అవుతాడు, భారత రాజ్యాంగాన్ని చదవకపోతే ఓటేసే ఓటర్ అవుతాడు అని చెప్పి మాకు క్లారిటీ వచ్చింది. మనం ఓటేసే ఓటర్గా ఉంటామా, దేశాన్ని పరిపాలన చేసే రాజులు అవుతామా? చెప్పాలంటే రాజ్యాంగాన్ని మాత్రమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 1 నుంచి 395 వరకు సవరణలు అటు ఇటు తిరిగేస్తే మనకు అర్థమైనటువంటి విషయం ఇదే. భారత రాజ్యాంగం స్పష్టంగా మాకు తెలిసినంతలో నేను చదివాను కనుక ఈ భారత రాజ్యాంగ పోరాటాన్ని ఎంచుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. మీరు చెప్పినట్టుగా 2020లో అనంత హెగ్డే అనేటువంటి ఒక బీజేపీ ఎంపీ 400 సీట్లు వస్తే మీరు తీసేస్తానంటే ఏ మీ అయ్య జాగిరా, మీ అమ్మ జాగిరా, ఎవరు సంపాదించారు? ఈ దేశ ప్రజలందరిది కదా ఇది, నువ్వెట్లా తీసేస్తావురా బాడకవు?
కాబట్టి నీకు తీసే రైట్స్ లేదు, నీకన్నా కూడా నీకు హెచ్చరిక ఎంత గట్టిగా ఉంటుందో మేము చెప్తాం. కాబట్టి అలాంటి పోరాటాన్ని నిర్మించడానికే భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టాలని చెప్పేసి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంచుకున్నాం. రాజ్యాంగం పాఠ్యాంశంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మంచి పని చేస్తూ ఉంది. భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని దేశం అంతా తిరుగుతుంది జోడో యాత్రని. భారత రాజ్యాంగ ప్రచారాన్ని ఆపండి, భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టండి. అది ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చదివించండి. నీకున్నటువంటి హక్కులు తెలియకుండా వాడు నిన్ను ప్రశ్నిస్తాడేమో, వాడు నిన్ను ఎదుర్కొంటాడేమో, వాడు కూడా నీకు ఎమ్మెల్యేగా పోటీకి వస్తాడేమో, వాడు కూడా నీకు ఎంపీగా పోటీకి వస్తాడేమో అని భయమా? అందుకే నువ్వు రాజ్యాంగాన్ని మరుగున పడేసి రామరాజ్యాన్ని తీసుకొస్తానంటున్నావా? నథింగ్, జరగని పని అది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి యువత మేల్కొన్నది, ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులు మేల్కొన్నారు, ఈ దేశంలో ఉన్నటువంటి చదువుకున్న మేధావి వర్గం అంతా మేల్కొన్నది. భారత రాజ్యాంగమేమో అస్త్రం అంటున్నది. కాబట్టి ఈ అస్త్రాన్ని పట్టుకొని గల్లీలో మొదలుపెట్టే ఈ పోరాటం ఢిల్లీకి చేరేటువంటి రోజు దగ్గరలో రాబోతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క పోరాటానికి 100 ప్రజా సంఘాలు అనుకుంటే ఇంకా ఎక్కువ వచ్చి, మేధావులు అనుకున్న మేధావుల కంటే పెద్ద పెద్ద మేధావులు వచ్చి, ఇక్కడ ఉన్నటువంటి మహామేధావులు మరి వారి ముంగట మేము మైక్ పట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించి ఇంత మహోన్నతమైనటువంటి పోరాటానికి ఆశీర్వాదకరంగా విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతూ, జరగబోయేటువంటి కార్యాచరణలో మీరంతా భాగస్వాములు కావాలని చెప్పేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు గౌరవనీయులు జస్టిస్ చంద్రకుమార్ సార్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.